అందరికీ నమస్కారము. ఈ వీడియోలో మనము T S P S C group two and three exams dates ఎప్పుడు ఉంటాయో అనే దాని గురించి మాట్లాడుకుందాము. సో ఈ పేపర్ ఆర్టికల్లో జూలై ఆగస్టు మాసాల్లో గ్రూప్ టూ త్రీ పరీక్షలు అంటూ మనకు ఈ ఆర్టికల్ వచ్చింది ఆంధ్రజ్యోతిలో. తేదీల ప్రకటనపై అధికారుల కసరత్తు. సో గ్రూప్ టూ త్రీ పరీక్షల నిర్వహణపై అధికారులు దృష్టిని సారించారన్నమాట. పరీక్షల షెడ్యూల్ను ప్రకటించేందుకు కసరత్తు చేస్తున్నారు. ఈ రెండు గ్రూప్ పోస్టుల పరీక్షలను జూలై ఆగస్టు మాసాల్లో నిర్వహించే అవకాశం కనిపిస్తున్నది. ఇప్పటికే ప్రకటించిన గ్రూప్ వన్ పరీక్షతో పాటు ఇతర పోటీ పరీక్షల షెడ్యూల్ను దృష్టిలో ఉంచుకొని ఈ పరీక్షల తేదీలను ప్రకటించాలని చూస్తున్నారు. మొత్తం ఏడు వందల ఎనభై మూడు గ్రూప్ టూ పోస్టుల కోసం సుమారు ఐదు లక్షల యాభై వేల ఒక్క మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారనమాట. గ్రూప్ టూ ఎగ్జామ్ డేట్ని twenty twenty three August twenty nine thirty అనుకున్నారు, కానీ అప్పుడు జరగలే. తర్వాత November twenty November second and థర్డ్న అనుకున్నారు, అప్పుడు జరగలేదు. తర్వాత జనవరి సిక్స్ అండ్ సెవెంత్న అనుకున్నారు, అప్పుడు జరగలే. సో ఇలా three times group two exams cancel అయిపోయాయి. సో గ్రూప్ త్రీ వచ్చేసరికి ఈ గ్రూప్ త్రీ పోస్టులకు సంబంధించిన పరీక్ష తేదీలను కూడా ప్రకటించాల్సి ఉంది, ఇప్పటి వరకు ప్రకటించలేదు. సో గ్రూప్ త్రీలో మనకు ఒక వెయ్యి మూడు వందల అరవై మూడు పోస్టులు ఉంటే దానికోసము ఐదు లక్షల ఎనభై వేల మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారనమాట. అయితే ఇప్పటి వరకు ఈ పోస్టుల భర్తీ కోసం పరీక్ష తేదీలను ప్రకటించలేదు. సో ఈ group one prelims and mains పరీక్షల మధ్యలో రెండు మూడు మంత్స్ గ్యాప్ ఉంటుంది కాబట్టి ఈ మధ్యలో గ్రూప్ టూ అండ్ త్రీ పోస్టులను సంబంధించిన పరీక్ష నిర్వహించాలని టీఎస్పీఎస్సీ అధికారులు ఆలోచిస్తున్నారనమాట. సో ముఖ్యంగా జూలై ఆగస్టు మాసాల్లో అయితే ఇతర పోటీ పరీక్షలు ఉండవు. కేంద్ర ప్రభుత్వ స్థాయిలో ఉండే పరీక్షల షెడ్యూల్ను పరిశీలించిన అనంతరం గ్రూప్ టూ త్రీ పోస్టులను పరీక్షలను ప్రకటించాలని అనుకుంటున్నారనమాట. సో త్వరలోనే దీనిపై స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తున్నది. So group two one two త్రీకి మంచిగా ప్రిపేర్ అవ్వండి. All the best. Thank.